రామగుండం మాజీ శాసనసభ్యులు, రామగుండం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ దేశానికి వెలుగులు నింపుతుంది సింగరేణి గని కార్మికులు. సింగరేణి నికర లాభాల్లో ముప్పై మూడు శాతం చెల్లించకుండా మోసం చేస్తూ కార్మికుల జీవితాలను చీకటిమయంగా మార్చేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నాలు చేస్తుందని రామగుండం మాజీ శాసనసభ్యులు, రామగుండం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పెంట రాజేష్, పాముకుంట్ల భాస్కర్, గాదం విజయ నాయకులు నడిపెల్లి మురళీధర్రావు, పర్ల రవి, నూనె కొమ్రయ్య, అచ్చవేణు, నారాయణదాస్, మారుతి, బొడ్డపల్లి శ్రీనివాస్, కుడుదుల శ్రీనివాస్, మేతుకు దేవరాజు, సట్టు శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, కోడి రామకృష్ణ, నిట్టూరు రాజు తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి సంస్థ రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగులనిస్తున్నటువంటి సింగరేణి కార్మికులు తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన ఉండి భారతదేశాన్ని పరిపాలించేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గడగడలాడించి తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే ఈ రాష్ట్రం అంధకారం అవుతుందని హెచ్చరిక చేసినటువంటి వర్గం కార్మిక వర్గం. ఇలా సింగరేణి కార్మిక వర్గాన్ని మోసం చేసేటువంటి విధంగా ఇలా కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం సింగరేణి సంస్థను పూర్తిగా ప్రభావితం చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. సింగరేణి సంస్థలో రాజకీయ ప్రభావం ఎక్కువగా చూపిస్తూ సింగరేణి కార్మిక సంఘాలే కాకుండా పూర్తిగా ఇలా ఎమ్మెల్యేల చేతులలో, ముఖ్యమంత్రి చేతులలో ఇలా సింగరేణి సంస్థ ఉన్నట్టుగా వారి నిర్ణయాలను మనము అర్థమవుతా ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాన ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు ఇంక్రిమెంట్ ఇవ్వడంతో పాటు ఆనాడు జాతీయ సంఘాలు, జాతీయ పార్టీలు ఓడగొట్టినటువంటి కార్మికుల హక్కు అయినటువంటి వారసత్వ ఉద్యోగాలను ఇచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు సింగరేణిలో వచ్చేటువంటి లాభాల వాటాను ఖచ్చితంగా వారికి చెందాలని గొప్ప ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దానికి అనుగుణంగా రెండు వేల పద్నాలుగు నుండి వచ్చిన లాభాల వాటా చూసినట్టయితే కార్మికులకు ఆనాడు పంచినటువంటిది నూట మూడు కోట్లు, వాటా శాతం ఇరవై ఒకటి పర్సెంట్, వచ్చిన లాభాలు నాలుగు వందల తొంభై కోట్లు. రెండు వేల పదిహేను పదహారులో వెయ్యి అరవై ఆరు కోట్లు లాభం వస్తే రెండు వందల నలభై ఐదు కోట్లు ఇరవై మూడు పర్సెంట్ వచ్చినటువంటి పరిస్థితి. రెండు వేల పదహారు పదిహేడులో వచ్చిన లాభాలు మూడు వందల తొంభై ఐదు కోట్లు వస్తే తొంభై తొమ్మిది కోట్లను ఇరవై ఐదు పర్సెంట్గా పంచినట్టుగా మనకు ఆధారాలు కూడా మనకు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వెయ్యి రెండు వందల పన్నెండు కోట్లు లాభం వస్తే మూడు వందల ఇరవై ఏడు కోట్లు ఇరవై ఏడు శాతం లాభాలు ఇచ్చినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో వెయ్యి ఏడు వందల అరవై ఐదు కోట్ల లాభం వస్తే నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు ఇరవై ఎనిమిది పర్సెంట్ లాభాల వాటా ఇచ్చినటువంటి పరిస్థితి చూసినాం.